City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పత్రికా సమావేశంలో మాట్లాడుతూ 10 ఏళ్ల మోడీ పరిపాలనలో ప్రజలంతా క్షేమంగా ఉండాలని, 18 గంటల పాటు పనిచేస్తున్న వ్యక్తి ప్రధాని మోడీ దేశంలో ఉన్న ప్రతి గ్రామంలో వికసిత భారత్ ద్వారా సంక్షేమ పథకాలను అందిస్తున్నారని, కేసీఆర్ విద్యా వైద్యంతో పాటు అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులన్నీ కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుకు తరలించారని, కాంగ్రెస్ 6 గ్యారంటీ పథకాలతో ప్రజలను మరోసారి మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తోందని, 60 ఏళ్లలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయాలని కాంగ్రెస్ ఇప్పుడు వచ్చి ఏం చేస్తుందని, 7 లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి నిధులు ఎలా వస్తాయని ప్రశ్నించారు. బీజేపీ పార్టీ రేపు రాబోయే ఎంపీ ఎన్నికల్లో 17కు 17 ఎంపీ సీట్లలో బీజేపీని గెలిపిస్తేనే అన్ని సంక్షేమ పథకాలు అందుతాయని తెలిపారు.
మనం చూస్తే కేసీఆర్ గారు ఏ ఒక్క అంశాన్ని కానీ, విద్యని కానీ, వైద్యాన్ని కానీ, అన్నిటినీ కూడా, ఆవాస్ యోజన కానీ, మహిళలకు వచ్చే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల డబ్బులు కానీ అన్నిటిని కూడా ఆయన అంతా దారి మళ్ళించి కాళేశ్వరానికి మాత్రం పెట్టి అక్కడి నుంచి కమిషన్ తీసుకున్న సంగతి మీ అందరు తెలుసు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలు లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదని చెప్పి మీ అందరికీ నేను గంటాపదంగా చెప్తున్నాను. నిన్న మొన్ననే మీరు అందరు చూసిర్రు, ప్రజలందరూ కూడా కేసీఆర్ పరిపాలనకు వెక్సై ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. కానీ కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఏ ఒక్కటి కూడా అంటే అమలు కాని గ్యారంటీలు అన్నిటిని కూడా వాళ్ళందరూ కూడా ప్రజలకు పెట్టి మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. 60 ఏళ్ళ పరిపాలనలో వాళ్ళు చేయలేనిది ఇప్పుడు మళ్ళీ నేను చేస్తానని చెప్తే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, బస్సులు, ఉచిత బస్సుల మీద, ఉచిత బస్సు అంటే ఆ బస్సులలో ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎంత గడబలు జరుగుతున్నాయి, ఏ విధంగా ప్రజలు బాధలు పడుతున్నారనే సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ 6వ తారీఖు వరకు వాళ్ళు ఇవన్నీ కూడా దాన్ని ఏమంటారు, అప్లికేషన్స్ తీసుకొని మీకు అందరు కూడా అప్లికేషన్లు దాంట్లో పెట్టండి, మీ ఆధార్ కార్డు పెట్టండి, ఆధార్ కార్డు లింకు చూపియండి, ఇవన్నీ చెప్పి అప్లికేషన్లు 6వ తారీఖు దాకా కూడా తీసుకున్న తర్వాత ఏ విధంగా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారో మీరు అందరికీ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ నిధులతోటి ఏదైతే ఉన్నదో ఇవాళ రాష్ట్రాలకి అన్ని పథకాలు ఇస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రేపు పొద్దున ఎక్కడి నుంచి డబ్బులు తెస్తాయని చెప్పి నేను అడుగుతున్నా. 7 లక్షల కోట్ల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అప్పుల పాలు చేసి ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ను కూడా అధిగమించారు. వాళ్ళు అప్పులు తెచ్చుకునే గ్యారంటీలను కూడా వాళ్ళు అధిగమించేసారు. ఏ ఒక్క దగ్గర కూడా ఏడ కూడా ఇంకా వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ కూడా నిధులు వచ్చే విధంగా కూడా లేకుండా వాళ్ళకి అందరికీ అన్ని రకాల డబ్బులు ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేసుకున్నారు. మొన్న రేవంత్ సీఎం గారే ఆయన నోటితో అనడం జరిగింది, నేనేదో సీఎం అయితే లంక బిందెలు దొరుకుతాయని చెప్పి వచ్చిన, కానీ బోకులు దొరికినాయి నాకు అని చెప్పి ఆయనే కమిట్ అయిపోయిండు. వచ్చిన నెలలనే కమిట్ అయిపోయిండు. అంటే నాయన నా దగ్గర ఏం లేవు, నా దగ్గర మిగిలింది ఉత్త బోకులే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మీ అందరి మేము కోరుతున్నాం, చెప్తున్నాం, ఏతుందో భారతీయ జనతా పార్టీయే రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఎంపీలను అన్నిటిని కూడా మ్యాక్సిమంగా 17కు 17 సీట్లు భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రానికి ఏదన్నా ఆదాయం ఉంటుంది. రాష్ట్రానికి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, రాష్ట్రానికి ఏదే విధంగా అయితే మేము ఇవన్నిటిని కూడా తెలియజేస్తున్నామో ఇవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తుందని చెప్పి మీ అందరినీ నేను తెలియజేస్తున్నా.